అండి, నమస్తే, welcome to Shailaja recipes. ఈరోజు మన
రెసిపీ వచ్చేసి స్వీట్ షాప్లో కొన్నట్లుగా ఉండే రవ్వ లడ్లు ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు.
రవ్వ లడ్డుల్ని చాలా టేస్టీగా నోట్లో వేసుకుంటే వెన్నలాగా కరిగిపోయే విధంగా ఎలా తయారు చేసుకోవాలో తయారీ విధానం చూద్దాం. స్టవ్ పైన కడాయి పెట్టుకుని రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. జీడిపప్పులు బాదం పప్పులు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. జీడిపప్పులు బాదం పప్పులు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో కిస్మిస్ని యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ ఎక్కువ తీసుకునే వాళ్ళు ఎక్కువగా వేసుకోండి, తక్కువ తీసుకునే వాళ్ళు తక్కువగా వేసుకోవచ్చు. ఇలా వీటన్నిటిని దోరగా వేయించుకుని పక్కన పెట్టుకోండి. ఇదే కడాయిలో రెండు కప్పుల రవ్వ వేసుకుంటున్నాను. మనం ఉప్మా తయారు చేసుకునే రవ్వతోనే రవ్వ లడ్లు తయారు చేసుకోవాలి. అరకప్పు వరకు నెయ్యిని వేసుకోవాలి. ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో అరకప్పు నెయ్యి వేసుకోండి. స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని రవ్వను వేయించుకోవాలి. రెండు కప్పుల రవ్వకి అరకప్పు నెయ్యి కరెక్ట్గా సరిపోతుంది. రవ్వని ఇలా వేయించుకుంటేనే రవ్వ లడ్లు చాలా టేస్టీగా ఉంటాయి. వేయించుకుంటున్న రవ్వలో రెండు యాలకల్ని దంచి వేసుకోండి. స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే రవ్వని ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి నేను ఒక కప్పు వరకు పచ్చి కొబ్బరి తురుము తీసుకుంటున్నాను. కొబ్బరిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీ జార్లో వేసుకుంటే ఇలా మనకి కొబ్బరి తురుము తయారవుతుంది. కొబ్బరి తురుము వేసుకున్న తర్వాత రవ్వలో కలిసే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. కొబ్బరి తురుము వేసుకున్న తర్వాత రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల కొబ్బరి తురుములో తేమ ఉంటే పోతుంది. ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత రెండు కప్పుల రవ్వకి నేను ఒకటిన్నర కప్పు షుగర్ తీసుకుంటున్నాను. ఒకటిన్నర కప్పు షుగరు కరెక్ట్గా సరిపోతుంది. షుగర్ వేసుకున్న తర్వాత స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. షుగర్ అంతా లైట్గా మెల్ట్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇలా రవ్వ కొంచెం ముద్దగా అయిన తర్వాత ఇందులో మనం వేయించి పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకోండి. డ్రై ఫ్రూట్స్ వేసుకున్న తర్వాత ఒకసారి గరిటెతో బాగా మిక్స్ చేసుకోండి. ఇందులో పావు కప్పు వరకు కాచి చల్లార్చిన పాలు వేసుకుంటున్నాను. పాలు వేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోండి. వెడల్పుగా ఉన్న ఒక ప్లేట్ తీసి మనం వేయించుకున్న రవ్వని అందులోకి వేసుకోండి. చల్లారబెట్టుకోండి. పావు కప్పు వరకు కాచి చల్లార్చిన పాలు తీసుకున్నాను. చేతిని పాలల్లో డిప్ చేసుకుంటూ రవ్వ లడ్డుల్ని తయారు చేసుకోండి. మనం వేయించుకున్న రవ్వని కొంచెం కొంచెం చేత్తో తీసుకుంటూ ఇలా లడ్డూలాగా చుట్టుకోండి. చూసారుగా, చాలా చాలా టేస్టీగా ఉండే రవ్వ లడ్డులండి. తప్పకుండా ట్రై చేయండి.
మనం తయారు చేసుకునే ఈ రవ్వ లడ్లు స్వీట్ షాప్లో కొన్నట్లుగానే ఉంటాయి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి.
మనం తీసుకున్న మొత్తం రవ్వను కూడా ఇలా లడ్డూలాగా ఈజీగా తయారు చేసుకోండి. ఇలా తయారు చేసుకుంటే రవ్వ లడ్లు ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. ఎన్ని రోజులు నిల్వ ఉన్నా లోపల జ్యూసీ జ్యూసీగా చాలా టేస్టీగా ఉంటాయి. ఇలాంటి టేస్టీ సింపుల్ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.